Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమం పీఠాధిపతి శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు మనతో. శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వరి గారు, లలితా సహస్రనామాల తత్వ విచారణ చెప్తున్నారు కదండి.
అవును
41 నామాలు మనం పూర్తి చేసుకున్నాం.
అవును,
ఈరోజు 42వ నామం వివరిస్తారా అండి?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా ఆశీస్సులు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణ భజంగిక. జంకిగా అంటే పిక్కలు, కాలి పిక్కలు.
పిక్కల
ఇక్కడ వరకు చెప్పుకున్నాము. ఇక గూఢగుల్భా కూర్మ పృష్ణ జయిష్ణు ప్రపదాన్విత అనే నామం గురించి తెలుసుకుందాము. ఇక్కడ నుంచి ప్రత్యేకత ఏంటి అంటే అమ్మ యొక్క పాదములు అంటే ఆ గురుపాదుకులు ఎంత ఎంత అవసరమో మనిషికనే ఒక వివరణ మనం తెలియజేసుకుందాం.
పాదుకలు.
పాదుకలు. అలాగే అమ్మవారి యొక్క చూడండి శిరస్సు నుంచి మొదలుపెట్టాం, పాదుకల దాకా వచ్చాం.
అవునండి, వచ్చా
అంటే అమ్మవారి యొక్క స్థూల వర్ణన ఇంచుమించు పూర్తి అవుతోంది.
పూర్తి అవుతుంది.
ఇక దాని తర్వాత నుంచి సూక్ష్మంలోకి వెళతాము. స్థూల వర్ణనలో భాగంగా గూఢగుల్భా కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత. ముందు ఈ గూఢగుల్భ అనే నామం గురించి దాని గురించి వివరించుకుందాము. గూఢ గుల్ఫ, గుల్ఫ అంటే అర్థం ఏంటంటే చీలమండలు, కాలి యొక్క చీలమండలు.
చీలమండల
గూఢ చూసారా, ఆ మీనింగే చూడండి. మామూలుగా సహజ సిద్ధంగా గూఢ అంటే ఏమనుకుంటామంటే లావుగా ఉన్నదని అనుకుంటాం, కానీ కాదండి. గూఢమైనది, నిగూఢమైనది, నిగూఢమైనది, నిగూఢమైన చీలమండలు.
నిగూఢమైనది.
ఎందుకు అంటే అమ్మవారు పద్మాసన స్థితే కూర్చుంటుంది కాబట్టి ఎక్కడా పాదములు కనపడవు. పద్మాసన స్థిత కదా ఆవిడ, ఎక్కడ పాదకులు కనిపిస్తాయి? కనపడవు. అందుకని గూఢగుల్ఫ, గూఢమైనటువంటి చీలమండలు కలది. ఇక్కడ ఇంకా చెప్పుకోవాలి అంటే అందుకే ధ్యాయేత్ పద్మాసనస్తాం అంటాంగా మనం.
అవునండి.
పద్మాసనంలో కూర్చుని ఉన్న అమ్మని ధ్యానిస్తున్నామని చెప్పుకుంటున్నాం కదా.
పద్మాసనంలో కూర్చున్నమ్మని ఇంకా
అప్పుడు గూఢగుల్ఫములు అంటే ఈ చీలమండలు పద్మాసనంలో కూర్చున్నప్పుడు కనపడవు.
కనపడ.
అందుకని పద్మాసన స్థితగా అమ్మ ఉంది అని చెప్పడం అర్థం ఏంటి అంటే ఇక్కడ నుంచి కూడా గురుపాదుక మంత్ర సందేశం మనకి అందుతోంది.
గురుపాదుక సందేశము,
మంత్ర సందేశం మళ్ళీ మామూలు సందేశం కాదండి.
మంత్ర సందేశము
ఎందుకు ఇది మంత్ర సందేశము అంటే సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాలో చెప్పుకుందాం.
పండిత శ్రీ పదాంబుజ.
ఆ నామంలో మంత్ర ఎలాగ మంత్రమైందో చెప్పుకుందాం.
అవునండి.
ఇక్కడ గురుపాదుకా మంత్ర విశేషాలన్నీ కూడా తెలపబడుతోంది కాబట్టి, గూఢమైనది కాబట్టి గూఢమైనటువంటి చీలమండలు కలది అంటే కొద్దిగా లావుగా ఉన్నటువంటి చీలమండలు కలది అని అర్థము. కానీ అంతర్లీనంగా తత్వ విచారణ చెప్పుకుంటున్నాం కదా మనం, అందుకని గూఢమైనటువంటి అంటే కనబడనటువంటి చీలమండలు కలది. ఎందుకు కనబడవు? ధ్యాయేత్ పద్మాసనస్తాం. ఆ పద్మాసన స్థితి అయి ఉన్న అమ్మని మనం ధ్యానిస్తూ ఉంటాం కాబట్టి చీలమండలు మనకి కనపడవు. ఎందుకంటే చీర కప్పేస్తుంది, చీర అమ్మవారి యొక్క చీర కప్పేస్తుంది, ఆ గొల్పములు కనపడవు. ఇప్పుడు లలితాదేవి ఫోటో చూడండి, వేళ్లే బయటికి కనిపిస్తాయి, కనపడవు.
అవునండి. అవును.
ఇక్కడ అంటే అక్కడ ఆ పాదుకా విశేషాలన్నీ కూడా ఇక్కడి నుంచి మనకి చెప్పడం జరుగుతోంది. అందుకే దీక్షలో ఉన్నప్పుడు పూర్ణ దీక్ష అంటే ఏంటంటే పాదుకా సేవే. అక్కడికి వచ్చిన తర్వాత చెప్తారు. పూర్ణ దీక్షకు వచ్చినప్పుడే గురుపాదుక పూజ నేర్పిస్తారు, అప్పటిదాకా నేర్పించరు. అప్పటిదాకా అసలు ఏమీ ఉండదు. అంటే పూర్ణ దీక్ష అంటే ఏంటి అంటే గురుపాదుకల యొక్క సేవ. యాదేవీ సర్వభూతేషు గురురూపేణ సంస్థిత.
సంస్థిత.
ఆ గురుపాదుక సేవ ఎలా ఉంది అనేది ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత అంటే ఇక్కడ ఏంటి, అమ్మా మీ కాళ్ళు తాబేలు వీపు కంటే కూడా గొప్పగా ఉన్నాయి. జయిష్ణు జయించాయి, తాబేలు యొక్క వీపును కూడా జయించాయి. ఇక్కడ అంటే కాస్త ఉబ్బినట్టుగా ఉంటుంది కదా తాబేలు యొక్క వీపు, కానీ మెత్తదనం మాత్రం తాబేలు వీపుకు ఉండదమ్మా.
అవునండి, కొంచెం
నీ యొక్క ఆ కాలికి ఆ చీలమండకే ఉంది. కూర్మ కృష్ణ జయిష్ణు ప్రపదాన్విత. ఆ చీలమండ ఎలా ఉందండి, తాబేలు యొక్క వీపుని కూడా జయించి ఉంది.
జయించి ఉన్నది.
జయించి ఉంది అంటే అక్కడ మెత్తదనం ఉంది అమ్మకాలికి, తాబేలుకి
తాబేలు కఠిన గట్టిగా ఉంటుంది కదండి.
గట్టిగా ఉంటారు. మరి ఇక్కడ అన్ని జంతువులు ఉండగా ఒక కూర్మాన్నే ఎందుకు తెలుసుకోవాల్సి వచ్చింది, ఎందుకు మనకి చెప్పడం జరిగింది?
అవును కదా.
ఎప్పుడైనా మనం ఆలోచిస్తే ఇదే తత్వ విచారణ అంటే. తత్వ విచారణ అంటే ఇదే అమ్మా. సహజంగా ఏమనుకుంటా, అమ్మవారి యొక్క చీలమండలు తాబేలు వీపు కంటే కూడా, తాబేలు వీపును కూడా జయించాయి. ఎందుకంటే అవి గట్టిగా ఉండవు, మెత్తగా ఉంటాయి కాబట్టి, చాలా సున్నితంగా ఉంటాయి కాబట్టి ఉంటాయి
అంటే రూపం అలా ఉంటుంది కానీ స్పర్శ వేరు.
వేరు. ఇక్కడ అలా చూసుకుంటే ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని అంటే ఇక్కడ ఏంటంటే సాముద్రికం యొక్క లక్షణాలు చెప్తున్నారు. ఆ సాముద్రికము ఏ సాముద్రికము? ఉత్తమ సాముద్రిక లక్షణం అట ఆ ఉబ్బి ఉండడం.
ఉబ్బెత్తుగా ఉంటాం
ఉండడము ఉత్తమ సాముద్రిక లక్షణం. ఇక్కడ మళ్ళీ ప్రపద అంటే అర్థం ఏంటో తెలుసా అండి? కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత. ప్రపద అంటే అసలు అర్థం తెలుసుకుంటే అమ్మ ఇంత ఉందా ఇందుకే చెప్పారా అనే భావన అప్పుడు మనకి తెలుస్తుంది. ప్రపద అంటే ఏంటి అంటే పాదుకా మంత్ర దీక్ష క్రమంగా పూర్ణ దీక్షలలోకి వెళుతున్నప్పుడు కొన్ని మహావాక్యాలు ఇస్తారు.
మహావాక్యాలు.
మహావాక్యాలు మీకు గుర్తుందో లేదో, మనం ఉపనిషత్తులో మహావాక్యాలు చెప్పుకున్నాం. 4 ఉపనిషత్తుల్లో అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ కొన్ని చెప్పుకున్నాం.
అవునండి.
ఇలాంటి మహావాక్యాలు చెప్తారు. ఈ మహావాక్యాలు, ఇది ఉపాసనాపరమైన విషయం అనుకోండి, మహావాక్యాలు చెప్పడము ఇందులో ఎంత ఉందా అని ఉపాసనలో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఆ పాదుకా దీక్షకు వచ్చిన తర్వాత తెలుస్తుంది
ఆ మంత్రశక్తి బలం.
ఆ మంత్రశక్తి. ఆ పాదుకా మంత్రదీక్షకు వచ్చిన తర్వాత ఆ పూర్ణ దీక్షలోకి వెళ్ళినప్పుడు ఎంత ఉందా అని అప్పుడు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ప్రపద అంటే అర్థం ఏంటి అంటే గొప్ప పదములు.
గొప్ప పదములు, ప్రపద,
ప్రపద అంటే అర్థము గొప్ప పదములు, అదే మహావాక్యములు.
మహావాక్యములు మహావాక్యాలే కదండి, చాలా విశిష్టమైనవి అన్నట్టే కదా అర్థం.
గొప్ప పదములు అంటే మహావాక్యములు. ప్రపద అంటే అర్థం ఏంటి అంటే గొప్ప పదములు. ఇక్కడ ఏ గొప్ప పదములు? మహావాక్యములు పూర్ణదీక్షలోనే ఇస్తారండి. అందుకే వేదాంత విద్యకి శ్రీ విద్యకి భేదం లేదు. శ్రీ విద్యా దీక్ష కూడా అదొక రకమైనటువంటి సన్యాస దీక్ష అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్న వాళ్ళకి ఎంతటి తేజస్సు ఎంతటి జ్ఞానము లభిస్తుందో శ్రీ విద్యలో ఉపాసించే వారికి కూడా అంతటి శక్తి ఉంటుంది. అందుకే ఉపాసన అంటే ఏంటండి? ఉపాసన అంటే ఏ స్థితి నుంచి ఏ స్థితికి వెళ్ళిన తర్వాత ఉపాసన అనాలి మనం. ఇప్పుడు ఉపాసన అంటే ఒక గణపతి మంత్రం తీసుకుని ఉపాసన అంటున్నారు. కాదండి, కాదండి. ఉపాసన అంటే మంత్రములతో పాటు కొన్ని కొన్ని జయించుకుంటూ రావడం. అందుకే జయిష్ణు ప్రపదాన్విత.
అవును కదా నామం.
ఏవి జయిస్తూ ఉండాలి. ఆ జయించినప్పుడే కదా ప్రపద గొప్ప వాక్యములు మన దాకా వచ్చేది.
నిజమే.
ఇట్లా చెప్పుకుంటూ వెళితే అందుకే ప్రపదాన్విత. అందుకే ఏం చెప్పారు? కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత. గూఢములయందు వేదాలయందు ప్రతిపాదించబడుతున్న మహావాక్యాల స్వరూపమే ఆ పాదుకా మంత్ర రహస్యములు. గూఢగుల్భ కూర్మ పృష్ణ జయిష్ణు ప్రపదాన్విత.
వేదాలలో గూఢమైనటువంటి మహావాక్యములే ప్రపదాన్విత. ఆ మహావాక్యములే, ఆ మహావాక్యం స్వరూపమే పాదమంత్ర రహస్యాలు.
పాదమంత్ర రహస్యాలు,
రహస్యాలు. ఇంత అందుకే గూఢ అనే నామం ఎందుకు పెట్టారు అక్కడ? ఇందుకే అమ్మవారి యొక్క పాదుకల దగ్గరే 4 వేదములు ఉన్నాయి.
నాలుగు వేదములు,
అమ్మవారి యొక్క పాదముల నుంచి ఉద్భవించాయి వేదాలు.
వేదాలు.
అమ్మవారి యొక్క పాదముల నుంచి ఉద్భవించాయి. అమ్మవారి యొక్క పాదముల దగ్గర వేదములు ఉన్నాయి. అందుకే గూఢగుల్భా కూర్మ పురుష జయిష్ణు ప్రపదాన్విత.
శ్రేష్ఠ ప్రధానేత.
అమ్మవారి యొక్క పాదములలో ఎన్నో గూఢమైనటువంటి మహావాక్యాలు, వేద వేదాంగాలు ఉన్నాయని మనకి ఇక్కడ చెప్తున్నారు.
ఎంత అద్భుతం అండి.
అందుకే ఏదో సామాన్యంగా ఓ తాబేలు, ఆ తాబేలు వీపు అదంతా బాహ్యం బాహ్యం.
బాహ్యం.
మరి కూర్మ పృష్ణ అని ఎందుకు నామాన్ని తీసుకున్నారు? మరి తాబేలుని ఎందుకు తీసుకున్నారండి?
అవును కదా,
వేరే జంతువులు చాలా ఉన్నాయిగా, మత్స్యం ఉంది, పాము ఉంది, చాలా చాలా ఉన్నాయి కదా జలచరాలన్నీ చాలా ఉన్నప్పుడు మరి కూర్మాన్ని ఎందుకు తీసుకున్నారు చెప్తాను.
అవును నిజమే కదండి. అవును, ఎన్నెన్నో ఉన్నాయి జలచరాలు. ఎందుకు తీసుకున్నారంటారు?
అమ్మ మీ కాళ్ళు తాబేలు వీపు కంటే గొప్పగా ఉన్నాయి కదా, అంటే సాధారణ తాబేలుని గొప్ప తాబేలుగా ఎలా తీసుకోవాలమ్మా? తీసుకోలేరుగా.
సాధారణ తాబేల్ని.
అమ్మ కాళ్ళు తాబేలుతో పోల్చారంటే మరి సాధారణ తాబేలు అయ్యి ఉండదుగా.
అవును కదా.
మరి ఏ తాబేలు? అది ఆది కూర్మమైనటువంటి నారాయణ స్వామి.
నారాయణ స్వామి అది కూడా
అంటే ఆది కూర్మం కదా, మందర పర్వతాన్ని తన వీపు మీద మోసాడు.
సార్. అవునండి, అవునండి.
మందర పర్వతాన్ని ఆ తాబేలు యొక్క అవతారం, ఆ కూర్మ అవతారం ఎత్తి తన వీపు మీద మోసాడు.
అవతారం ఎత్తి అవును చిలుకుతూ ఉంటారు కదా.
కాబట్టి ఇక్కడ ఎందుకు కూర్మ కృష్ణ జయిష్ణు ప్రపదాన్వితి నామం చూడండి అసలు ఎంత బాగుందో. ఏదో పాదాలు పాదుకా సేవ అనుకుంటున్నాం, అమ్మ యొక్క పాదముల నుంచే వేద వేదాలు పుట్టాయి.
అనుకున్నాం.
ఇక్కడ కూర్మ పృష్ఠము నుండి క్రింద భాగం, కాలంటే కింద భాగమే కదా. అంటే ఇక్కడ ఏంటంటే అన్ని లోకాలను రక్షించేటటువంటి సమర్థత కలిగిన పాదములు.
పాదములను ఆశ్రయిస్తే ఎంత గొప్ప విశేషం అండి.
ఇప్పుడు నారాయణ స్వామి అండి, ఇక్కడ ఏంటంటే నారాయణ స్వామి ఎంత గొప్పవాడు. మేరు పర్వతాన్ని ఎప్పుడూ కూడా మీరు గమనించండి, విష్ణు అవతారాలన్నీ కూడా లోకానికి మేలు చేసేవే ఉంటాయి. పాప ఆయన ఎప్పుడూ రాక్షస సంహారంలోనే ఉంటాడు జన్మించి.
అవునండి, అవునండి, అవును, అవును,
ఆయన ఎప్పుడు చూడండి పాపం దశావతారాలు చూసుకోండి, ఎప్పుడూ రాక్షస సంహారం చేయడానికి ఆయన పుడతారు.
అవును. శివుడు ఎక్కడో ఒక చోట ఇరుక్కుంటూ ఉంటాడు, ఆయన్ని విడిపిస్తానికి అన్నట్టు ఎప్పుడు ఏదో ఒక వేషం.
లోక సంహారంలో కూడా రాక్షస సంహారానికి ఆయన పుడుతూ ఉంటారు.
లోక సంహారంలో అవునండి, రాక్షస సంహారానికి.
ఇప్పుడు అక్కడి నుంచి పోనీ కృతయుగంలో మనం చెప్పకపోతే త్రేతాయుగంలో రాముడు, వరాహస్వామి, రాముడు, ఇలా ఒక్కొక్క అవతారం చూసుకోండి. వామనుడు, బలిచక్రవర్తి దానంలో చాలా గొప్పవాడు, కానీ రాక్షసుడు.
అవునండి. రాక్షసుడు.
తొక్కాడా లేదా పాతాళానికి?
ఆ ప్రవృత్తి ఎక్కడికి పోదు కదండి.
పోదు కదా. అందుకే ఈ రాక్షస సంహారం కోసమే పాపం ఆయన జన్మిస్తూ ఉంటాడు. అలాంటి నారాయణ స్వామి కూర్మావతారం. ఇక్కడ తక్కువ చేయడం కాదండి, ఎక్కువ చేయడమే. నారాయణ్ణి తక్కువ చేయడం కాదు, ఇక్కడ ఎక్కువ చేయడమే. అలాంటి నారాయణ స్వామి అలాంటి ఆది కూర్మమైన నారాయణ స్వామి అమ్మకి ఆ కూర్మ పృష్ణము యొక్క అంటే ఆ తాబేలు యొక్క వీపు గురించి చెప్పారు.
వీపు.
ఇక్కడ చెప్పి అది ఆది కూర్మం కేవలం మందర పర్వతాన్నే మోసిందమ్మా, మందర పర్వతాన్నే మోసింది. ఆ తల్లి పాదాలు సమస్త లోకాలకి కూడా రక్షణ స్థానములు.
రక్షణ స్థానాలు.
సమస్త లోకములకి కూడా రక్షణ స్థానములు ఇవి. జయిష్ణు గూఢగుల్భ కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత.
కుమార్తె జయస్తు ప్రప్రాన్విత.
అంటే ఇక్కడ ఏంటంటే ఎలాగైతే తాబేటి వీపు డొప్పు మునిగిపోతున్న పర్వతాన్ని పైకి ఎత్తిందో, సంసారంలో మునిగిపోతున్నటువంటి జీవులను ఎత్తి ఉద్ధరించగలిగే శక్తి కలిగిన పాదాలు ఏవయ్యా అంటే అమ్మ యొక్క పాదములు. అంతే కదా. మునిగిపోతున్నటువంటి ఆ పర్వతాన్ని ఎత్తి వీపు మీద పెట్టుకుని రక్షించాడు ఆయన. సంసారంలో మునిగిపోతున్నటువంటి మనలాంటి వాళ్ళని ఉద్ధరించేటటువంటి పాదములు కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత.
ప్రపదాన్విత.
ప్రపద అన్విత చూడండి
నిజమే కదండి. అవునవును.
ఇక్కడ. అలాగే అందుకే కూర్మపృష్ణు జయిష్ణు ప్రపదాన్విత అంటే అది చూడండి. గూఢము అంటే అమ్మవారి యొక్క పాదములలోనే వేదాంత సారమంతా కూడా ఉన్నది.
వేదాంత సారం
అంతేగా. ప్రపద అంటే మహావాక్యములు. మహావాక్యాలు ఎక్కడున్నాయి?
మహావాక్యం అన్నారు.
వేదాల్లో ఉన్నారు.
వేదాల్లో ఉన్నాయి. అవునండి. ఎంత చక్కగా చమత్కారంగా అందులో వర్డ్ అక్షర నామం పెట్టారు.
ఈ మహావాక్యాలు నీకు ఉదాహరణ చెప్తాను మీకు. చతురామ్నాయ పీఠాలు ఉన్నాయి కదా, ఆ చతురామ్నాయ పీఠానికి 4 వేదాల నుంచి ఒక్కొక్క వాక్కు, ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ఇట్లా ఒక్కొక్క వాక్కు మహావాక్యాలు 4 పాటిస్తూ ఉంటారు వాళ్ళు.
అవునండి. వారు.
వారిది పూర్ణ దీక్ష. ఇంత ఉందండి అసలు. అందుకే తెలుసుకోండి, పీఠం అంటే ఏంటి, మఠం అంటే ఏంటి, చతురామ్నాయ పీఠాలంటే ఏంటి, అవి ఎందుకు స్థాపించబడ్డాయి, ఇవన్నీ కూడా ఒకసారి సందర్భం వచ్చినప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం కూడా. అంటే ఇక్కడ అదే చెప్తున్నారు, అమ్మవారి యొక్క పాదములలోనే సమస్త వేదములు కూడా ఉన్నవి. ఆ పాదముల్ని ఆశ్రయించిన వారికి ఈ సంసారం అనే సముద్రంలో మునిగిపోతున్నా కూడా తేలేటటువంటి సమర్థతని అమ్మ ప్రసాదిస్తూ ఉంటుంది. ఇది గూఢగుల్భా కూర్మ కృష్ణ జయిష్ణు ప్రపదాన్విత అనే నామ యొక్క అర్థము. మరొక్క నామంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.